విద్యుత్ ఛార్జీల పెంపుపై ysrcp ఆధ్వర్యంలో నిరసనలు. విద్యుత్ సబ్స్టేషన్ల ముట్టడి. అల్లూరి జిల్లా రంపచోడవరం సబ్స్టేషన్ ముట్టడి నినాదాలతో మారుమోగిన రంపచోడవరం. పాల్గొన్న ఎమ్మెల్సీ అనంతబాబు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాగులపల్లి ధనలక్ష్మి.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, సూపర్ 6 హామీలను వెంటనే.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీల పెంపుపై ysrcp భగ్గుమంది. నిరసనగా శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు. విద్యుత్ సబ్స్టేషన్ల ముట్టడికి ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. అల్లూరి జిల్లా కేంద్రమైన రంపచోడవరం నియోజకవర్గ నాయకుల ఆధ్వర్యంలో రంపచోడవరం సబ్స్టేషన్ వద్ద ysrcp నాయకులు నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి పాల్గొని సబ్స్టేషన్ అధికారికి వినతి పత్రాన్ని సమర్పించారు. కార్యక్రమంలో భాగంగా పందిరిమామిడి జంక్షన్ నుండి ర్యాలీగా సబ్స్టేషన్ చేరుకొని నినాదాలతో హోరెక్కించారు. అనంతరం ఎమ్మెల్సీ అనంతబాబు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ జల్లేపల్లి రామన్నదొర, జిల్లా కార్యదర్శి పండా రామకృష్ణ, స్థానిక సర్పంచ్ మంగా బజ్జయ్య, నియోజకవర్గ సంపర్చులు, ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, ప్రజల మీద మోపిన బకాయిలు వెంటనే, పేద ప్రజల నెత్తి మీద మోపిన బకాయిలు వెంటనే, పేద ప్రజల మీద నెత్తి మీద మోపిన బకాయిలు వెంటనే తగ్గించాలి, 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 తగ్గించాలి. పేద ప్రజల మీద
YSR Congress party, YSR Congress party, YSR Congress party. పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు అందరికీ కూడా, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు. ఇప్పుడు ఇక్కడ విద్యుత్తు వాడుకుని అందులో మళ్ళీ మిగిలిపోయిన విద్యుత్తుని అమ్మి డబ్బులు చేసుకునే దిశగా అడుగులు వేస్తామని ఆ రోజు కళ్ళుబొల్లు కవర్లు చెప్పి ఆకాశంలోని సినిమాలు చూపించాడు చంద్రబాబు నాయుడు గారు. పాపం పేద ప్రజలు పెడతానంటే ఆశపడతారు, కొడతానంటే భయపడతారు. అటువంటి పేద ప్రజలు 2014లో చూశారు చంద్రబాబు నాయుడు అతను తప్పు చేశామన్నా అని జగన్ గారి దగ్గరికి వెళ్తే చేతులు పట్టుకుని ఏడుస్తా ఉన్నారు తప్పు చేశామని. ఈవేళ అటువంటి పరిస్థితులు ఈవేళ ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఈవేళ జనం చూస్తూ ఉన్నారు, ఎప్పుడు ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఈ 6 నెలల్లోనే ఈ ప్రభుత్వం మీద చంద్రబాబు నాయుడు గారి యొక్క అబద్ధపు వాగ్దానాలు స్వయంగా చూశారు. విరక్తి చెంది ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టం కడదామని సిద్ధంగా ఉన్న విషయాన్ని మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నా. ఈవేళ ఇప్పుడు తెలుస్తా ఉంది జగన్ గారి యొక్క వ్యక్తిత్వం ఏంటో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏంటో. ఈనాటి కళ్ళు బళ్ళు కబుర్లు చెప్పే కూటమి యొక్క పాలకుల యొక్క పరిస్థితులు స్వయాన ప్రజలు చూస్తా ఉన్నారని కూడా మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నా. అంతేకాదు, ఈవేళ ఇక్కడ పాలకులు కూడా 6 నెలల్లోనే ప్రజలు చేదరించుకునే పరిస్థితులు ఇక్కడ పాలకులు, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే వారి భర్త చేసే అరాచకాలు కానీ, వారు చేసే దోపిడీ కానీ ప్రజలు చూస్తా ఉన్నారు, విసిగిపోయారు. విసుగెక్కి ఈవేళ అందరూ కూడా గుండెలు గుప్పిట్లో పెట్టుకుని ఎప్పుడు ఏం చేస్తారో, ఎప్పుడు ఏ రకంగా బ్లాక్మెయిల్ చేస్తారో, ఎప్పుడు ఏమని భయపెడతారని ఆందోళన చెందుతా ఉన్నారు. ఒక వ్యాపారస్తుడికి మనశ్శాంతి లేదు, ఒక రోడ్డు మీద కిరాణా కొట్టోడికి మనశ్శాంతి లేదు, ఒక ఇల్లు కట్టుకోవాలంటే భయపడం. అటువంటి దయనీయమైన పరిస్థితులు, అటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు ఈ ప్రాంతంలో ఈ పాలకుల వల్ల చూస్తా ఉన్నారు. ఎందుకంటే ఈవేళ మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని ఉంటుంది. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ అనంతబాబు ఉంటాడు. ఎక్కడ వాళ్ళు ప్రజల గొంతే, వారి సమస్యలో సమస్య, ఏ సమస్య వచ్చినా మేమున్నామని భరోసా ఇస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న అరాచకాలు కానీ, వారు చేస్తున్న దోపిడీ కానీ, ఏ ప్రజలకి ఎవరికి ఆపద వచ్చినా ఎవరు భయపడిన అవసరం లే. ఎవరికైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, ఏదన్నా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసినా, మిమ్మల్ని అపకారం తలపెడదామని చూసినా మీరు వెంటనే ఒక ఫోన్ కాల్ కొట్టండి, వెంటనే తక్షణమే నిమిషాల మీద ఆనందబాబు అక్కడికి వస్తాడు, మీకు పక్షాన్ని నిలబడతాడని కూడా మీ అందరికీ మనం చూస్తూ ఉన్నా. ఎందుకంటే వాళ్ళందరూ వాళ్ళ పాలకులందరూ గుర్తించాలి.
ఈవేళ ఇక్కడ నిలబడ్డ అభ్యర్థి టీడీపీ అభ్యర్థి, కూటమి అభ్యర్థిని చూసి ఓట్లేలే, అది గుర్తెరగాల వాళ్ళు. ఆ రోజు అబద్ధపు హామీలు చూసి ఓట్లేశారు, అబద్ధపు హామీలు చూసి ఓట్లేశారు. ఈ రాష్ట్రంలో అబద్ధపు హామీల్లో ఈ రాష్ట్రం అంతా కూడా గాలి వీచింది, అబద్ధపు హామీలు గాలి. ఆ గాలిలో మీరు నెక్కారు. మిమ్మల్ని చూసి ఓటేలేదనే విషయాన్ని మీరు గుర్తెరగాలి. వాళ్ళు అనుకుంటా ఉన్నారు మేము నెక్కాం రంపచోడలో, మేము చాలా అతీతులు, మేము చాలా అనుకుంటా ఉన్నారు. వాళ్ళకి ఈ రోజుకొచ్చి చాలా గ్రామాల్లో ఆమె ముఖమే తెలీదు చాలా గ్రామాల్లో. అటువంటి పరిస్థితులు ఈవేళ వాళ్ళకు కూడా నెగ్గాం, మన నెగ్గాం, ఏమైతే పోని ఈవేళ నా సంపద నాకుంటే చాలు అనుకునే పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో చూస్తూ ఉన్నాం. అలాగే ఈవేళ మనం చూస్తూ ఉంటే ఆ ఎమ్మెల్యే గారు పాపం టీవీలో చూస్తే నేను పేద ఎమ్మెల్యేని అంటారు. ఓకే, పోనీ అనుకుందాం పేద ఎమ్మెల్యే అని. పేద ఎమ్మెల్యే అంటే 5 నెలల్లోనే వాళ్ళ ఇంటి ముందు నాలుగు ఖరీదైన కార్లు. మరి పేద ఎమ్మెల్యే అన్న మాట నిజమా? ఇంటి ముందు 4 ఖరీదైన కార్లు ఉన్న మాట నిజమా? ఈ 5 నెలల్లో పేద ఎమ్మెల్యే అయితే 5 ఖరీదైన కార్లు ఎక్కడి నుంచి వచ్చినాయని అడుగుతా ఉన్నా. ఎక్కడి నుంచి వచ్చింది ఆ సంపద అని అడుగుతా ఉన్నా. ఈవేళ నేను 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 చిన్న అంగన్వాడీ టీచర్ని ఆమె అంది, నా జీతం సాలిసాలకి ఇబ్బంది పడేవాడిని అని చెప్పింది. ఈ 4 నెలల్లోనే సంపద సృష్టించారా అని అడుగుతా ఉన్నాను. ఎలా సృష్టించారో మీ అందరికీ తెలుసని కూడా మీ అందరికీ మనం చూస్తూ ఉన్నా. ఎందుకంటే ఈవేళ ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ధనలక్ష్మి గారు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు కానీ గడిచిన కాలంలో చూసాం మనం. మన అధికారం ఉంది, అధికారం చేపట్టాం. ఆ రోజు ఈ ప్రభుత్వం అధికారంలో ఉంది, కానీ ఎక్కడ కూడా మనం ఎవరిని వేధించలే. ఆఖరికి తెలుగుదేశం వాళ్ళు కూడా మనం వేధించలే. ఆఖరికి తెలుగుదేశం వాడు మన దగ్గరకు వచ్చినా సరే పనిచేశాం. ఎందుకంటే ఎన్నికల్లోనే రాజకీయాలు చూసుకోవాలి. ఏదన్నా మన గిరిజన ప్రాంతం వాడు, మన గిరిజనుడు పార్టీలు ఎందుకని ఎంతో మందికి పనిచేసిన పరిస్థితులు ఈ రంపచోడవరం నియోజకవర్గంలో మీరందరూ చూశారు. ఈవేళ వాళ్ళకే అధికారం ఉందమ్మో, వాళ్ళకే అధికారం వచ్చిందమ్మో, ఈవేళ వాళ్ళే పదవులు వచ్చారేమో అని విర్రవీగుతా ఉన్నారు. అధికారాలు శాశ్వతం కాదు. ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉన్నాం, అన్యాయంగా ఏ ప్రజల్ని ఇబ్బంది పెట్టినా, అన్యాయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని టచ్ చేస్తే ఎందుకు టచ్ చేశానా అని నువ్వు బాధపడే రోజు ఒక రోజు వస్తుంది కూడా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నా.
పేద ప్రజల్ని పిండుకుందాం, లంచాలు తీసుకుందాం, వాళ్ళందరినీ కూడా డబ్బులతో లంచాలు తీసుకుందామంటే చూస్తూ ఊరుకోమని కూడా మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా, ఎందుకంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం, ఏదో ఒక రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తుంది, ఏదో ఒక రోజు అనంతబాబుకి వస్తుంది. సిస్టమేటిక్గా వెళ్ళండి, పరిస్థితులకు అనుగుణంగా వెళ్ళండి. మా కార్యకర్త తప్పు చేస్తే తప్పని ఒప్పుకుంటాం, భరిస్తాం. తప్పు చేయకుండా అన్యాయంగా వేధించాలని చూస్తే ఏదో రోజు వాళ్ళు కూడా బాధపడే రోజు వస్తుందన్న విషయాన్ని మీరందరూ గుర్తెరగాలని అందరికీ మనం చేసుకుంటూ ఉన్నా. అలాగే మనకి గిరిజనులకి 200 యూనిట్లు లోపల వస్తే ఫ్రీ కరెంట్ ఉండేది. ఈవేళ అది కూడా లేదు. ఈవేళ మన ప్రాంతంలో గిరిజనులు అందరికీ కూడా చాలా మంది శాతం 200 లోపలనే కరెంటు బిల్లు వచ్చే పరిస్థితి. ఈవేళ ఆ కరెంటు బిల్లు కట్టగా గతంలో కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా ఎవరిని కూడా నేను ముట్టుకోనిలే, ఎవరిని కూడా డిస్కౌంట్ చేయలేలే. చాలా గ్రామాల్లో కరెంటు బిల్లు పెండింగ్ ఉంటే అధికారులు చెప్పి ఎక్కడ ముట్టుకోనిలే. ఈవేళ మీటర్లు కట్ చేస్తా ఉన్నారు అమాయక గిరిజనులు. 15,000 20,000 బిల్లు వస్తా ఉంది. వాళ్ళకుంటే ఒక ఫ్యాను, ఒక టీవీ, ఒక లైట్ తప్ప ఏముండదు. వాళ్ళకి 15,000 20,000 కట్టకపోతే ఇంటికి వచ్చి కరెంటు వాళ్ళు మీటర్ కట్ చేసే పరిస్థితులు. ఏం చేస్తారు ఈ పాలకులు అని అడుగుతా ఉన్నా. పాలకులు చిత్తశుద్ధి ఉంటే అధికారులు చెప్పి చేయలేరా అని అడుగుతా ఉన్నా. మేం చేసాం ఆ రోజు, మేం చేసాం. అటువంటి బిల్లులు ఎక్కువ వచ్చిన గిరిజనులకి ఎవరైనా మీటర్ కట్ చేస్తే అధికారులతో చెప్పి కట్ చేయకుండా ఆఫ్ చేసిన దాఖలాలు ఎన్నో గ్రామాల్లో చేశాం. ఆ గ్రామాల్లో ప్రజలు తెలిసిన విషయాన్ని మీ అందరికీ మనం చూసుకుంటా ఉన్నా. అలాగే ఈవేళ ఇదే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది. ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా కూడా ప్రజల పక్షాన ప్రజల గొంతే ప్రతి వాణి వినిపిస్తామని మీ అందరికీ తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటూ.
ఈనాటి ఈ నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి 11 మండలాల వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే సామాన్య ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానమ్మా. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంకా అర్ధ సంవత్సరం గడిచింది. అర్ధ సంవత్సరంలోనే ప్రజలు ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారనేది ప్రతి ఒక్కరు కూడా చూస్తా ఉన్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చంద్రబాబు నాయుడు స్వయంగా తన నోటితో చెప్పిన మాటలు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచబోము, రైతులకు 9 గంటల ఉచిత కరెంట్ ఇస్తాము, మీరే స్వయంగా కరెంటు తయారు చేసుకొని దాన్ని వినియోగించుకోగా మిగిలింది అమ్మేటటువంటి పరిస్థితులు కూడా తీసుకొస్తామని చెప్పి ఆ నెలలు తిరగకుండానే ఏ రకంగా ప్రజల మీద ఈ కరెంటు బాధుడు, ఈ ఛార్జీల మోతతో ఏ రకంగా కరెంటు ఛార్జీలు పెంచి ఇబ్బంది పడుతున్నారో దానికి నిరసనగా ఈ రోజు మనం ఇక్కడ నిరసన తెలపడానికి ఇక్కడ హాజరవడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు గమనిస్తే జగనన్న ప్రభుత్వం 2019లో ఏవైతే హామీలు ఇచ్చారో నవరత్నాల హామీలు, అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఆ హామీల్ని ప్రజలకు ఎలా అమలు చేయాలి, ఆ అమల్లో కూడా నిష్పక్షపాతంగా పార్టీలు చూడకుండా ఏ రకంగా అమలు చేయాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ఆలోచించి అధికారంలోకి వచ్చిన వెంటనే పథకాల అమలు మీద దృష్టి పెడితే, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 హామీల గురించి 6 నెలల కాలంలో ఏ ఒక్కరు మాట్లాడలేదు. మాట్లాడలేసరికి లోకేష్ అంటా ఉంటాడు, వీటికంటే ఒక రూట్ మ్యాప్ తయారు చేసుకుంటాడంట, ఆలోచన చేసి పథకాలు ఎలా ఇవ్వాలి ఏంటని డిస్కస్ చేసిన తర్వాత పథకాల అమలుకి వెళ్తారంట. ఇలాంటి మాటలు చెప్తారు. మరి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి ఇస్తానన్న రైతు భరోసా మొదటి సంవత్సరం నుంచి ఇచ్చాం కదా, మరి ఎందుకు వాళ్ళు అలా చేయలేకపోతున్నారు? మరి 40 సంవత్సరాల అనుభవం ఉంది, 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన మనిషి కదా, ఎందుకు ఆ రకంగా ఇవ్వలేకపోతున్నారు? పైగా చంద్రబాబు నాయుడు మొదటి సంతకం డిఎస్సీ మీద పెట్టారు. డిసెంబర్ లోపు నియామకాలు అయిపోవాలని చెప్పి చెప్పారు. మరి డిసెంబర్ అయిపోతా ఉంది, నియామకాలు ఎక్కడ, కనీసం నోటిఫికేషన్ ఎక్కడ డిఎస్సీ అని చెప్పేసి అడుగుతా ఉన్నాము. ఈరోజు జగనన్న 19లో ముఖ్యమంత్రి అయిన వెంటనే 2 నెలల కాలంలోనే వాలంటరీ వ్యవస్థ ద్వారా, సచివాలయం వ్యవస్థ ద్వారా 4 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి నియామకాలు చేసి ప్రజలకు ఆ సేవలు అందుబాటులోకి తీసుకొచ్చారా లేదా? మరి ఎందుకు చంద్రబాబు నాయుడు అంత అనుభవం ఉన్న ముఖ్యమంత్రి 6 నెలల కాలంలోనే డిఎస్సీ ఇస్తానని చెప్పి ఎందుకు ఇవ్వలేకపోయాడు? అంటే 2014 నుంచి 19 వరకు ఏవైతే ప్రజలకు తప్పుడు హామీలు ఇచ్చి ఏ రకంగా అయితే ప్రజలకి ఆ హామీలు అమలు చేయకుండా ఏ రకంగా అయితే మోసం చేశాడు, మరొకసారి 24 నుంచి 29 వరకు కూడా అటువంటి మోసమే చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చి ముఖ్యమంత్రిగా గెలిచి అదే పాలన అమలు చేస్తా ఉన్నాడు. ఈ రోజు రాష్ట్రంలో మళ్ళీ చంద్రగ్రహణం స్టార్ట్ అయింది. 2014 నుంచి 19 వరకు ఏ గ్రహణం అయితే ఉందో చంద్రగ్రహణం, అదే చంద్రగ్రహణం మళ్ళీ రాష్ట్రంలో మొదలయ్యింది. ఖచ్చితంగా 14 నుంచి 19 వరకు రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రజలు కూడా వైఎస్ఆర్ పార్టీ ఏ రకంగా అయితే అండగా ఉండి తన కార్యకర్తల్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళిందో, ఖచ్చితంగా ఈ చంద్రగ్రహణం సమయంలో ఏం జరుగుతుందంటే దుష్ట శక్తులకు శక్తులు వస్తాయంట. ఈ చంద్రగ్రహణం మొదలైనప్పటి నుంచి ఆ దుష్టశక్తులు పేటరేగిపోతా ఉన్నాయి. కానీ వైఎస్ఆర్ శక్తి ముందు ఏ దుష్ట శక్తి కూడా నిలబడదని చెప్పేసి ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళకి పథకాలు అమలు చేయడానికి భయం వేసేస్తుందంట. మరి పథకాలకు హామీలు ఇచ్చినప్పుడు మరి భయం వేయాలి కదా, అంత విజనరీ ఉన్న ముఖ్యమంత్రికి. అవి లేవు, నోటికొచ్చిన హామీలు ఇస్తారు, తర్వాత ఎవరు అడుగుతారులే అని చెప్పేసి అవి అడుగుతున్న వాళ్ళ మీద ఈ రోజు వరకు చూసుకుంటే అమలు ఏమీ లేదు, అమలు చేసిన పథకాలు లేవు. కానీ డే 1 నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే రాష్ట్రంలో హత్యలు, అత్యాచారాలు, ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు, వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నాలు ఇవన్నీ అయితే కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రజా సంక్షేమం కోసం పరిపాలన అయితే మాత్రం జరగట్లేదు. దీనిని ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ ఖచ్చితంగా ప్రతి ఒక్క పౌరుడి తరఫున ఉండి పోరాటానికి సిద్ధంగా ఉంది. ఇది ప్రారంభం మాత్రమే. ప్రారంభమే ఈ రకంగా ఉంటే ఇక ముందు ముందు వాళ్ళు ఛార్జీలు బాధలు కాదు, వైఎస్ఆర్ పార్టీ టీడీపీని ఏ రకంగా బాధపోతుంది అనేదానికి ఈ రోజు జరిగినటువంటి ఈ ర్యాలీల నిదర్శనం అని చెప్పేసి చెప్పుకుంటూ ఖచ్చితంగా రానున్న రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ ప్రతి ఒక్క సమస్య మీద కూడా పోరాడుతుంది. తెలుగుదేశం పార్టీ చేసే అన్యాయాలు, అక్రమాలు ఎక్కడికక్కడ ఎండగట్టడానికి ఈ 5 సంవత్సరాలు కూడా పనిచేస్తుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ ప్రతి నాయకుల్ని కాపాడుకుంటూ, ప్రతి ఒక్క కార్యకర్తని కాపాడుకుంటూ మేము ముందుకు వెళ్ళబోతామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.
Thank you.